స్వామివారికి అలంకరణ చేస్తున్నారు అనమాట. సో మేమైతే ఇక్కడ శివాభిషేకం, శివలింగానికి అండ్ వినాయకునికి అభిషేకం చేద్దామని చెప్పేసి వచ్చాము. ఇంకా మేము తెచ్చిన ప్రసాదాలు చూడండి ఇక్కడ ఉంచారు. అక్కడ నిల్చున్నంతసేపు చాలా పీస్ఫుల్గా ఉన్నది. సంకటహర చతుర్థి పూజకు కావాల్సిన సామాన్లు, ఇంకా ఏమేమి తీసుకెళ్ళాలి, ప్రసాదాలు మేమేం తీసుకెళ్ళాము అంతా ఈ ఫుల్ వీలాగ్లో ఉందన్నమాట. హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా సంకటహర చతుర్థి శుభాకాంక్షలు. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచానమాట. లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నేను వన్ బై వన్ పనులు ఎలా చేసుకుంటాను, ఎస్పెషల్లీ ఇలా పండుగలు వచ్చినప్పుడు చాలా పద్ధతిగా క్రమశిక్షణగా ఒక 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 పని తర్వాత ఒకటి చేస్తానన్నమాట. సో నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది రోజు ఇట్లా చేస్తే ఎంత బాగుండు అని, కానీ బద్ధకం వల్ల చెయ్యనమాట. ఈ రోజు నుంచైనా ఒక ఫోర్ ఓ క్లాక్ లేకపోతే అట్లీస్ట్ ఫోర్ థర్టీ కన్నా లేచి అట్లా డైలీ రొటీన్ లైఫ్ స్టార్ట్ చేద్దామని అనిపించింది. సో నాతో పాటుగా మీరు కూడా ఎవరైనా ఎర్లీగా లేవాలి, ఇలా టెంపుల్స్కి వెళ్ళాలి అట్లా ఉంటుంది కదా, అలాంటి ఆశలు ఉన్న వాళ్ళు ఇంకెందుకు లేటు, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత డోర్ డోర్ ఓపెన్ చేసి బయట వాకిలు ఉడిచానమాట. డైలీ ఎప్పుడు అంతే, ఎంత లేట్ లేచినా సరే ఫస్ట్ వాకిలు ఉడిచిన తర్వాతనే మిగిలిన పని చేసుకుంటాను అనమాట. అప్పటికి four thirty time ten minutes ముందు ఉంటుంది అనమాట. మా పాప స్కూల్ కోసం అని చెప్పేసి తొందర కొంచెం టెన్ మినిట్స్ ముందు పెట్టిన అనమాట. ఫస్ట్ ఇల్లు వాకిలి రెండు క్లీన్ చేసుకోవాలి. తర్వాత హెయిర్కి ఆయిల్ అప్లై చేశానమాట. తల కోసుకున్న రోజు తప్పకుండా నేను కొంచెమన్నా ఒక వన్ డ్రాప్ అన్న హెయిర్కి ఆయిల్ అయితే పెడతానమాట. అది ఆనవాయితీ అంట, నేను ఎక్కడో విన్నాను. సో పక్కా అయితే పెట్టుకుంటాను అనమాట ఆయిల్. తర్వాత ఇల్లు బౌళ్ళు ఉంటాయి కదా అంట్లు, ఇవి క్లీన్ చేసుకోవడమే. తర్వాత ఫ్రెష్ అప్. నిజమైన పని ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఫ్రెష్ అప్ నుంచి. ఇంకా రాగానే ఫస్ట్ నేను ఆ బియ్యం కడిగి అన్ అన్నం పెట్టేస్తాను అనమాట. తర్వాత కర్రీ, తర్వాత ఏమైనా ఉంటే టిఫిన్ చేస్తాను. ఇదే ప్రాసెస్ని ఫా ఫాలో అవుతాను అనమాట రోజు నేను. ఈరోజు కూడా అదే ఫాలో అవుతున్నా. ఇప్పుడు మనం చేయాల్సిన పని గడపకి పసుపు రాసి ముగ్గు వేయాలన్నమాట. ఈరోజు ఫ్రైడే కదా, అందుకని చెప్పి డైలీ అయితే రాయను, ఫ్రైడే ఫ్రైడే అయితే తప్పక రాస్తా. ఈ పండుగలప్పుడు కూడా రాస్తానమాట. నాకు ముగ్గులు చాలా తక్కువే వస్తాయి, అవే ముగ్గులు మార్చి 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 వేస్తానమాట. ఫ్రైడే రోజు లక్ష్మీదేవి ముగ్గు అనుకుంటా నేను ఇది, అందుకని చెప్పేసి ఆ స్టార్ లాగా ఉండే ముగ్గే వేస్తానమాట. మీరు వేలూరు గోల్డెన్ టెంపుల్లో ఉన్నప్పుడు ఆ టెంపుల్ మొత్తము నేను వేసే ముగ్గు ఆకారం లాగానే ఉంటుంది, అట్లనే వేస్తా ఫ్రైడే రోజు. తర్వాత మన ఫేవరెట్ ప్లేస్ వంటగది అనమాట. వంటగదికి అలాగ ఓం స్వస్తి ఇవి రాసుకుంటాను. తర్వాత పొయ్యికి బొట్లు పెట్టుకుంటాను అనమాట. తర్వాత వంట స్టార్ట్ చేస్తానన్నమాట. ఈరోజైతే నేను టిఫిన్ అయితే ఏం చేయొద్దు అనుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రూట్స్ ఉన్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్సే వేసేస్తారనమాట, ఫ్రూట్స్ ఉంటే. ఇక సో అన్నం ఏదైనా ఒక కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈరోజు నేను ఒక పొద్దు ఉంటాను అనమాట, ఏం తినను. నైట్కే టిఫిన్ చేస్తాను అనమాట, మధ్యాహ్నం ఇట్లా ఏం తినను అనమాట. అంటే టిఫిన్ చేయొచ్చు కానీ నేను తినను అనమాట, ఉండగలుగుతాను డే మొత్తము. సో నేనైతే ఏం తినను.
నేనైతే ఇక్కడ క్యాబేజ్.
కర్రీ చేశాను, ఇంకా రైస్ వండాను అనమాట. ఈ రెండే చేశాను. నేను ఇక్కడ కర్రీ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో చేస్తే కొంచెం తొందరగా అవుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది నాకు అనిపిస్తుంది. మీకు కావాలంటే రెసిపీ ఇది తర్వాత షేర్ చేస్తాను, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే. ఇంకా నేను ఇప్పుడైతే టైం అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. కొద్దిగా ఓన్లీ ఒక చిన్న గ్లాస్ వాటర్తోనే మంచిగా కుక్ అవుతుంది అనమాట. మంచి ఫ్రై చేసినట్టుగా ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. మా ఇంట్లో వాటర్ మిలన్ అంటే ఫుల్ ఇష్టం అనమాట. సో వాటర్ మిలన్ నేను బ్రేక్ఫాస్ట్కి అయితే పెడుతున్నాను మా పాపకి టెన్ థర్టీకి. ఇంకా లంచ్లోకేమో అన్నం, క్యాబేజ్ కర్రీ, సూపర్ కాంబినేషన్, మొత్తం తిన్నదనమాట. బ్రేక్ఫాస్ట్కి ఏమన్నా చేయాలా లేకపోతే పండగ చేసిన గారెలు అప్పలు ఉన్నాయి తింటావా అని అడిగితే, ఏమొద్దు నాకు వాటర్ మిలన్ అండ్ బనానా రెండు కావాలి, షుగర్ వేసి ఇవా అని అడిగింది. సో షుగర్ వేసి ఇచ్చాను, అడ తింటుందన్నమాట. ఆమెను పంపించి వచ్చిన తర్వాత ఒక టీ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలా రిలాక్స్ అవుతాను అనమాట. నేను సెవెన్ డేస్ టీ ఛాలెంజెస్ చేశాను అనమాట. సెవెన్ డేస్ రెగ్యులర్గా మనం టీ ఎట్లా తాగాలి హెల్తీగా అండ్ వెయిట్ లాస్ వాళ్ళకు కూడా యూజ్ అయ్యేటట్లుగా, అది కూడా నేను పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ పూజ. అందరికీ పూజ ఎంతసేపు అవుతుందో కమెంట్ చేయండి. నాకు మాత్రం దేవుళ్ళని కడిగి పూజ చేసే వరకు minimum one and half hour పడుతుంది, మినిమం అది. ఎక్కువ ఎక్కువ two two and half hours కూడా పోతుంది అనమాట. ఇక్కడైతే మీకు ఒకటి టిప్ అయితే షేర్ చేస్తున్నా చూడండి. ఇంకా ఈ ఈ టిప్ని షార్ట్లో షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ పితాంబరం ఉంటుంది కదా, పితాంబరము, లెమన్ అండ్ డిష్ వాషింగ్ ఏదైనా సరే విమ్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మూడు కలిపి రుద్దితే మాత్రం అస్సలు మనం ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ అట్లా అంటే చాలు, మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. చూడొచ్చు డిఫరెన్స్ ఇక్కడనే కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుంది కదా. నేను ఎప్పుడు యూజ్ చేస్తాను అనమాట ఇదే టిప్పు, అందుకే నాకు కొంచెం ఫాస్ట్గా అవుతుంది వర్క్. సరే కానీ ఫ్రైడే రోజు మీరు ఏ కలర్ శారీ కట్టుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఎల్లో కలర్ కట్టుకుంటున్నాను అనమాట.
దసరా నవరాత్రుల్లో ఎంతో ఇష్టపడి అమ్మవారిని వెండి విగ్రహం కొనుక్కొచ్చుకున్నాను అనమాట. బాగుంది కదా. ఈరోజు ఫ్రైడే, అందులోనూ సంకటహర చతుర్థి, అన్నీ బాగా కలిసి వచ్చాయని చెప్పేసి ఈరోజే అమ్మవారి విగ్రహం దేవుని గుళ్ళో పెట్టుకొని పూజించుకుంటున్నాను అనమాట. శుక్రవారం రోజు క్షీరదీపం పెట్టుకోవాలంట, యూట్యూబ్లో చెప్తే విన్నాను అనమాట. సో అట్లానే ఈరోజు క్షీరదీపం అయితే పెట్టానమాట పచ్చిపాల దగ్గర అమ్మవారి ముందు. ఇంకా ప్రసాదానికి పాలు ఇంకా పుట్నాలు బెల్లం పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ ఎలాగో స్వామివారికి ప్రసాదం చేస్తాను కదా అని చెప్పేసి ప్రసాదం అయితే ఏం చేయలేదు. ఇలా నా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ టీతో స్టార్ట్ అవుతుంది అనమాట. యాక్చువల్ అయితే నేను ఇక్కడ కాఫీ పెట్టాను. కాఫీ తాగుతూ కాసేపు అలా రిలాక్స్ అయ్యాను అనమాట. తర్వాత నెక్స్ట్ స్టార్ట్ గేమ్, మళ్ళీ యథావిధి ఈవినింగ్ వర్క్ స్టార్ట్ అనమాట. మార్నింగ్ శనగలు అయితే నానబెట్టానమాట. అందులో నుంచి కొన్ని పచ్చి శనగలు తీస్తున్నాను అనమాట స్వామివారికి మాల గుచ్చడానికి. నేను అనుకుంటున్నాను కదా వన్ నాట్ ఎయిట్ శనగల దగ్గర మాల గుచ్చుదామని చెప్పేసి తీసుకున్నాను. అవి ఇంకొంచెం ఎక్కువ అయ్యాయి అనమాట. సో అందులో బెల్లం కలిపేసి స్వామివారికి ప్రసాదం పెట్టాను అనమాట. యాక్చువల్గా అయితే పచ్చి శనగలు బెల్లం ఇవే ఎక్కుతాయంట స్వామివారికి ఫస్ట్. సో ఇంకా దారం ఇవి అనమాట. గుచ్చుతుంటే చాలా నొప్పి అయింది. సో మా ఆయన హెల్ప్ చేశాడనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా గుచ్చుతారనమాట. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానితే చాలన్నమాట. తర్వాత ఒక టూ విజిల్స్ శనగలు కుక్కర్లో వేసుకుంటే అయిపోతుంది మన ప్రసాదం. ఇక్కడ పోపు వేసేసుకుంటున్నాను అనమాట. చాలామందికి సంకటహర చతుర్థి చెయ్యాలని ఉంటుంది, కానీ ఎలా చేయాలో తెలియదు అనమాట. మన ఫుల్ వ్లాగ్ చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది ఎలా చేయాలి, ఏమేమి తీసుకెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా నేను నెక్స్ట్ ఈవినింగ్ అయితే ఈవినింగ్ పూజ చేసేసుకొని ఇంకా పూజకు కావాల్సిన సామాన్ అయితే సర్దుకున్నాను అనమాట. ఎప్పుడైనా పంచామృతము ప్యాకెట్లలో తీసుకెళ్ళి అక్కడ కలుపుతుండే, కానీ ఈసారి ఇంట్లోనే కలుపుకొని తీసుకొని వెళ్ళాను అనమాట. అదే బెస్ట్ అయ్యింది. మరి ఎందుకో ఈసారి అసలు నాకు అర్థమే కాలేదు, ఫిఫ్త్ టైం అన్నందుకు అర్థం కాలేదు. ఎప్పుడు మేము లేట్గా పోయినా సరే పూజ కొంచెం లేట్గానే స్టార్ట్ అవుతుండే, కానీ ఈసారి కరెక్ట్గా రెగ్యులర్ వెళ్ళే టైంకి వెళ్ళినాము. అయినా కూడా వెళ్తుంటే అబ్బబ్బా ఎన్ని అడ్డంకాలు అన్నట్టుగానే అనిపించింది. ఫుల్ ట్రాఫిక్ జామ్, ఒక టూ త్రీ టైమ్స్ దగ్గర ఇట్లా ఆగిపోయింది. ఈ పూజకి కంపల్సరీగా మనం గరక తీసుకెళ్ళాలి, కానీ నేను బయటికి వెళ్ళేసరికి సిక్స్ ఆ టైం అవుతుంది. ఈ టైంలో గరక అవసరమా, చెట్టు తెంపొద్దు అని చెప్పేసి నేను తీసుకెళ్ళలేదనమాట. ఇదొకటి మైనస్. నాకు అంతా ఎట్లెట్లనో అనిపించింది. ఇంకా నేను పూజ సామాను కొంటుంటే, కండువా అవన్నీ కొంటుంటే అసలు అక్కడ కూడా స్కానర్ పనిచేయలేదు. అక్కడ కూడా టైం వేస్ట్ అయింది. అట్లా అట్లా టైం వేస్ట్ అయింది. మేము వెళ్ళేసరికి పంచామృతం అంటారు కదా, పంచామృతము లాస్ట్ చెంబు పట్టుకున్నారనమాట. ఆ చెంబు పోసేసిన తర్వాత వాటర్ వాటర్తో అభిషేకం చేస్తే మళ్ళీ మన పంచామృతం తీసుకోరు. ఫుల్ టెన్షన్ అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. మరి ఎందుకు అట్లా అయిందో ఏమో నాకు అర్థం కాలేదు. బట్ నేను తీసుకుపోయిన ప్రతి ఒక్కటి స్వామివారికి ఎక్కిందనమాట. నేనైతే ఫుల్ హ్యాపీ. That నేను గరక తీసుకుపోలేదు కదా అని కొంచెం ఫీల్ అయినా కదా, ఆ గరక కూడా ఆ బుట్టలో ఉందన్నమాట. నేనైతే ఫుల్ హ్యాపీ. బుట్ట అక్కడ పెట్టేసి వచ్చాను, అందులో గరక కూడా వచ్చింది నాకు. నేను అనుకున్నాను కదా నేను తీసుకెళ్ళలేదు కాబట్టి స్వామివారే నువ్వు తీసుకురాకున్నా ఏం ఫీల్ కాకు అని చెప్పేసి నా బుట్టలో ఉంచాడేమో అన్నట్టుగా అనిపించింది. నేను గరక తీసుకెళ్ళినప్పుడు ఒక రెండు పూసలన్నా నా బుట్టలో ఉండిపోతాయి అన్నమాట. ఇక్కడైతే పంచామృతము ఒక ఒక డబ్బాలో, ఇంకా గుగ్గిళ్ళు ఒక డబ్బాలో, ఇంకొకటి పచ్చిశనగలు ఒక డబ్బాలో. ఇక్కడ వాటర్ తీసుకున్నాను కదా, ఈ వాటరు అక్కడ శివలింగం ఉంటుంది అనమాట, శివాభిషేకానికి అని చెప్పేసి నేను ఇంట్లో నుంచే తీసుకొని వెళ్తాను. శనగల మాల, ఒత్తిపత్తి, టెంకాయ, కండువ అనమాట. ఇంకా పువ్వులు, పండ్లు. అక్కడ టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది అనమాట స్వామివారికి. మనం ఇవి తీసుకెళ్ళినా తీసుకోకపోయినా అక్కడైతే పంతులు చేస్తారనమాట అభిషేకము. టికెట్ తీసుకుంటే ఇవన్నీ తీసుకుపోవాల్సిన అవసరం లేదనుకుంటా, బట్ నేను టికెట్ తీసుకుంటాను, ఈ ఇవి కూడా తీసుకెళ్తానమాట. ఎగ్జాక్ట్ సిక్స్ కంటే సిక్స్కే స్టార్ట్ చేస్తారనమాట. అక్కడ పంతులు చాలా ఫాస్ట్ ఉంటారనమాట. అక్కడ జనాలు కూడా ఎగ్జాక్ట్ టైంకి వచ్చేస్తారనమాట. నాతో పాటుగా ఈ మీరు కూడా చూసేయండి. ఈరోజు సంకటహర చతుర్థి రోజు స్వామివారి పూజ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట టెంపుల్. ఇంకా ఇక్కడ ఏంది స్పెషల్ అని అంటే స్వామివారు అమ్మవారితో సహా ఉంటారనమాట, పత్ని సమేతుడు అనమాట. తొడ మీద కూర్చొని ఉంటుంది అమ్మవారు. ఆ గుళ్ళోనే లక్ష్మీ అమ్మవారు కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ టెంపుల్కి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అని పేరు పెట్టారనమాట. ఈ పూజకి మనం అవి తీసుకుపోవాలి ఇవి తీసుకుపోవాలని ఏమీ ఉండదు. మన స్థాయిని బట్టి ఏమైనా తీసుకుపోవచ్చు. కొంతమంది అయితే కొబ్బరి బొండ ఒకటి తెస్తారు, కొంతమంది షుగర్ కేన్ జ్యూస్ ఉంటుంది కదా అది తెస్తారు. ఎవరికి తోసింది వాళ్ళు తెస్తారనమాట. ఇది అది అని ఏమీ ఉండదు. స్వామివారికి అలంకరణ చేస్తున్నారు కాబట్టి నేను ఇక్కడ శివాభిషేకం చేసుకుంటున్నాను అనమాట.
నేను ఇక్కడ నా నా వల్ల మార్నింగ్ నుంచి ఏమైనా దోషం జరిగిందేమో, అందుకే నేను కొంచెం లేట్ అయ్యి లేట్ వచ్చాను అని చెప్పేసి కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. అనుకుని స్వామివారి పాదాల దగ్గర ఇట్లా పువ్వులు తీసుకుంటుంటే
స్వామివారి దగ్గర ఉన్న అరటిపండు ఇట్లా రెండు మూడు దొల్లులు దొల్లిందనమాట. ఇట్లా ఇట్లా రౌండ్గా తిరుగుకుంటూ నా చేయి దగ్గర వచ్చి ఆగింది.
సో స్వామివారి అనుగ్రహమే కావచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. మా పాప తింటుంది చూడండి, నేను కూడా కొంచెం తీసుకున్నా, ఎందుకంటే ప్రసాదం కదా. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే బయట చిత్రగుప్తుని టెంపుల్ కూడా ఉందన్నమాట. చిన్నగా చూడండి, ఈ టెంపుల్ నేను ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడనే చూస్తున్నా. ఇక్కడ పైన రాసుకొని కూడా ఉంది. దీని ఈ టెంపుల్ పక్కకి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. స్వామివారికి అలంకరించిన తర్వాత చూడండి ఎంత బాగున్నారు కదా, మస్తు ఉంటుంది అనమాట. లాస్ట్ టైము ఈసారి రెడ్ కండువా తెచ్చాను కదా, లాస్ట్ టైం ఎల్లో కలర్ కండువా తెచ్చాను అనమాట. ఇంతసేపు మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అందరూ ఏదో కొంచెం ప్రసాదం, ఎంత ఇంత అంతా కాదు, ఎంతో అంత తీసుకొస్తారనమాట. అన్నీ ఒక ఫోర్ ఫైవ్ ప్రసాదాలు అయితే పక్కా తింటామన్నమాట. ఆ రోజు మనం ప్రసాదం తీసుకొని వస్తే అందులో కొంచెం ఉంచి ఇస్తారనమాట మనకు పంతులు గారు. ఇదనమాట. నేను చెప్పాను కదా పక్కన ఇంకొకటి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందని చెప్పేసి ఆడికి వెళ్తున్నాం, మీరు కూడా వచ్చేసేయండి. పక్కలంటే అగో చూడండి, పక్కనే ఒక వాల్ ఒకటే తేడా అనమాట.
ఇంటికి వెళ్ళేటప్పుడు చూడండి రోడ్ ఎంత ఫ్రీగా ఉందో, వచ్చేటప్పుడు ఎంత బిజీగా ఉన్నది.
ఇంకా నేనైతే నైట్కి ఓన్లీ టిఫిన్ చేస్తానన్నమాట. సో చపాతీ చేసుకొని తిన్నామన్నమాట. నాకు ఫుల్ నీరసంగా ఉందని చెప్తే మా ఆయన హెల్ప్ చేశారు, ఎప్పుడు చేయరు, ఫస్ట్ టైం.
మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్ ఉన్నా, లేకపోతే పూజ కావాల్సిన సామాన్లు ఏమన్నా నేను చెప్పడం మిస్ అయినా కూడా కమెంట్ సెక్షన్లో అడగండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.